నేషనల్ సెమినార్ ఈరోజు ఇక్కడ జరుగుతుంది. సెమినార్స్ ద్వారా వివిధ డిపార్ట్మెంట్స్లలో రీసెర్చ్ చేసినటువంటి వాళ్ళు ప్రత్యేకమైనటువంటి కేస్ స్టడీస్ చేస్తూ వాటిని ఇతర డాక్టర్లతోటి పంచుకునేటువంటి అవకాశం సెమినార్స్లలో వస్తుంది. ఆ రకమైనటువంటి కార్యక్రమం ఈరోజు నేషనల్ సెమినార్ డాక్టర్ రామరెడ్డి గారి యొక్క నాయకత్వంలో వాళ్ళ కాలేజ్ తరఫున ఇక్కడ కండక్ట్ చేయడం జరిగింది. నేషనల్ సెమినార్స్ ఇటువంటివి ఇక్కడ జరగటం చాలా సంతోషకరమైనటువంటి విషయం. దీన్ని అందరూ అడ్వాంటేజ్ తీసుకోవాలని చెప్పి చెప్పడం జరిగింది. ప్రముఖంగా ఈరోజు ఏవైతే ఆయుష్ కింద ఉండేటువంటి మెడిసిన్స్ ఉన్నాయో, యునాని, ఆయుర్వేదిక్, ఆలోపతి, ఆలోపతి కాకుండా ఇది హోమియోపతి, మిగతా ఇవన్నీ కూడా నేచురోపతి, వీటినన్నింటినీ కూడా పాపులరైజ్ చేయవలసినటువంటి అవసరం ఉంది. ఈ యొక్క వీటి వలన ఆయుష్ యొక్క మందుల ద్వారా పబ్లిక్కి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు, సస్తాలో తక్కువ ధరలో మెడిసిన్ దొరుకుతుంది. అదే రకంగా గ్రామీణ ప్రాంతాల్లో ఉండేటువంటి వనమూలికలు మిగతా వాటి ద్వారా కూడా ఇది దొరుకుతుంది కాబట్టి దాన్ని అడ్వాంటేజ్ తీసుకోవాలని చెప్పి కేంద్ర ప్రభుత్వం అనేక కోట్ల రూపాయలు దీని కొరకు వెచ్చిస్తుంది. రాష్ట్ర ప్రభుత్వం దానికి సరైనటువంటి కంట్రిబ్యూషన్ ఇస్తూ కేంద్ర ప్రభుత్వం దగ్గర నిధుల కొరత లేదు. దాన్ని అడ్వాంటేజ్గా తీసుకొని అన్ని రాష్ట్రాలు కూడా డెవలప్ చేయాలి. సామాన్య ప్రజలకి ఈ యొక్క మందులు అందుబాటులోకి వచ్చేటట్టు చూడాలని చెప్పి నేను ఈ సందర్భంగా విన్నవించుకోవడం జరిగింది.